మీకు ఇంతలోప ఇవి నైట్ లోపల చూసుకొని ఏమైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసేయండి, పక్కన పెట్టేస్తాం. ఓకేనా? కలర్ చూడండి ఎంత బాగుందో.
కరెంట్ బిజీ అంటారు. 2 సార్లు చేసా. నేను 2 సార్లు చేసా. చేస్తా రాలేదు
మ్యాష్మెల్లో కదా
ఇది మ్యాష్ మెల్లో, ఇదన్నీ మ్యాష్ మెల్లో అండి.
చెప్తే అక్క.
650. ఓకే, 650. డిసెంబరం కలర్ చూడండి, ఇది లైట్ కనకాంబరం కలరా నిండు కనకాంబరం కలర్ అంటారు కదా. ఓకే, ఇది బాందిని శారీ అండి. 650. ఎనీ టైం ఏదైనా తీసుకోండి, 650 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఎవరో అడిగారండి, ఇదేనా? చాలా బాగుందండి. మ్యాష్ మెల్లో శారీస్ 550 విత్ 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. 650 with free shipping.
Madam. Yellow sari చూపించండి. ఇదేమో
బాందిని ఎల్లోనా అండి? ఎస్ఆర్నో? ఇదండి రాయల్ బ్లూ అండ్ ఎల్లో కింద మీద. ఇదండి బ్లౌజ్ వచ్చేసి ఇది. ఇది పళ్ళు.
నైట్ బుక్ చేసిన శారీ పంపించారా మేడం? ప్యాకింగ్ అయితే అయిపోయిందండి, ఇంకా వెళ్ళలేదు. ఇంకా ఈరోజు నైట్కి తీసుకెళ్తారండి, రేపు షిప్పింగ్ అవుద్ది మీకు.
అదే
ఎల్లుండి ట్రాకింగ్ ఐడి వస్తుంది.
ట్రాక్లోకి ఎక్కినాక ట్రాకింగ్ ఐడి వస్తుంది. బుక్ చేస్తారు కానీ ఎత్తిన తర్వాత మాకు
ఫుల్ బ్లాక్ శారీ స్క్రీన్స్ వర్క్ ఇది ఓపెన్ చేయరా మేడం? ఏది ఏది బ్లాక్?
సీక్వెన్స్ వర్క్
సీక్వెన్స్ వర్క్ ఏదే అది? ఏడా అదేనా? బ్లాక్ సీక్వెన్స్ వర్క్ ఉండేదంటే చూపించు.
మేడం. పూర్తిగా అయితే ఓపెన్ చేయనండి, ఒక రోజు ఓపెన్ చేస్తా. మీరు డబ్బులు పే చేసినాక కావాలంటే డ్యామేజ్ ఉందా లేదా అనేది మాత్రమే ఓపెన్ చేస్తానండి.
మొత్తం శారీ మొత్తం ఓపెన్ చేస్తాం. డ్యామేజ్ ఉన్నిందంటే మేమే ఎక్స్చేంజ్,
మీకు ఎక్స్చేంజ్ కానీ డబ్బులు రిటర్న్ కానీ ఈ రెండు ఆప్షన్లు ఉంటాయి.
లేదంటే ఇంకా ఫోల్డింగ్ సేమ్ ఫోల్డింగ్ అయితే రాదు.
మీ సెల్ఫ్ ఈ ఫోల్డింగ్ బాగుండింది అనుకో, ఇలాగ ఫోల్డింగ్ అయితే మాకు రాదు. మాకు చేతనైనంత ఫోల్డ్ చేసి మీకు కొరియర్ చేస్తాం. ఓకేనా?
అదేనా సీక్వెన్సీ? ఓకే,
ఇదండి బ్లౌజ్ వచ్చేసి బ్లాక్, పళ్ళు వచ్చి దీంట్లోనే కొద్దిగా నిండు డిజైన్ వస్తుంది. అది
ఓపెన్ చేయి ఒకసారి.
వద్దులే చెప్పు.
పట్టుకుంటాడు, ఓపెన్ ప్రత్యేకించి అడుగుతున్నారు కదా, ఓపెన్ చేస్తే.
ఇదండి, ఇదండి ఇది పళ్ళు, ఇది పళ్ళు పెద్దగా వచ్చింది. ఇదండి బ్లౌజ్ ప్లెయిన్.
పళ్ళు అది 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 ఇది పళ్ళు.
ఇదే పళ్ళు, ఇదే పళ్ళు, ఇదే పళ్ళు, ఇదంతా పళ్ళు. ఇది ఇక్కడ షార్ట్ పళ్ళు కడికి వచ్చింది.
ఓకే.
ఇది బ్లౌజ్, ఇది ప్లెయిన్. ఈ శారీ ఎవరు అడిగిన వాళ్ళు కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. టీచర్స్కి అయితే చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంది. ఇవి కూడా అంతే అండి, అన్నీ అంతే. ఈ మ్యాష్ మెల్లో మటుకు టీచర్స్కి అయితే డీసెంట్గా ఉంటాయి. 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా.